ఈ జనరేషన్లో smart phone వాడడం అనేది చాలా ఎక్కువైపోయింది. పైగా వయసుతో సంబంధం లేకుండా 10, 13, 15 సంవత్సరాల పిల్లలు కూడా ఈ స్మార్ట్ ఫోన్ని చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. మీ పిల్లలు smart phone వాడడం వల్ల ఎంత ప్రమాదమో మీకు తెలుసా? అయితే ఈ వీడియోని చివరిదాకా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టండి. అండ్ మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఒకప్పుడు smart phone అంటే ఇంటికి వచ్చి ఒకళ్ళు ఇద్దరు వాడేవాళ్ళు, అది కూడా జాబ్ పర్పస్ కోసమే వాడేవాళ్ళు. మిగతా వాళ్ళు అందరూ కూడా ల్యాండ్లైన్ ఫోన్స్నే యూజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు ఉంటే ఆ నలుగురిలో ఖచ్చితంగా ఒకళ్ళు రెండు ఫోన్స్ని అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా దారుణం కాకపోతే 10 నుంచి 15 ఏళ్ళ పిల్లలకు కూడా మొబైల్ ఫోన్తో పాటు అందులో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంటుంది. అయితే నార్త్ స్టేట్స్లో 13 నుంచి 15 ఏళ్ళ పిల్లలు ఏకంగా అన్వాంటెడ్ ఎక్స్పోజింగ్ వీడియోస్, న్యూడిటీ కంటెంట్ని కూడా చేస్తున్నారు. అది కూడా ఇంత చిన్న వయసులో. అది ఇప్పుడు పాయింట్ కాదు. కానీ ఒకవేళ మీ పిల్లలు 10 నుంచి 15 సంవత్సరాల్లో ఉండి మొబైల్ ఫోన్ వాడుతుంటే ఆ ఫోన్ మీ పిల్లల బ్రెయిన్ మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో ఇప్పుడు నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టండి. దాదాపుగా 1,00,000 మందికి పైగానే జరిగిన ఈ సర్వేలో పిల్లల్లో స్టార్టింగ్లోనే మొబైల్ ఫోన్ వాడటం వల్ల అగ్రెసివ్, లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అలాగే సూసైడల్ థాట్స్ కూడా చాలా అధికంగా పెరిగినాయని చెప్పి తేలింది. 13 ఏళ్ల ముందు ఫోన్ యూజ్ చేసిన ఒక అమ్మాయిని తీసుకుంటే ఆ అమ్మాయిలో లో కాన్ఫిడెన్స్ అలాగే ఎమోషనల్గా వీక్గా ఉన్నదని చెప్పి తెలిసింది. అలాగే అదే ఏజ్ గ్రూప్లో ఒక అబ్బాయిని తీసుకుంటే వాడికి ప్రశాంతత లేకపోవడం, అలాగే 24/7 వాడి బ్రెయిన్లో ఏదో ఒక ఆలోచన రన్ అవుతుందని చెప్పి తేలింది. 6 ఏళ్ల వయసులోపు smart phone ఉన్న అమ్మాయిల్లో దాదాపుగా సగం మందికి పైగానే ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు బాగా ఎక్కువగా పెరుగుతున్నాయంట. 13 ఏళ్ల తర్వాత ఫోన్ యూజ్ చేస్తున్న వాళ్ళలో దాదాపుగా 28% మందికి ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి బాగా ఎక్కువగా ఆలోచనలు వస్తున్నాయని చెప్పి ఈ సర్వేలో తేలింది. రీసెర్చర్స్ ఏం చెప్తున్నారంటే, ఒకవేళ మీ పిల్లలకి మీరు smart phone ఇవ్వాలి అనుకుంటే 15 సంవత్సరాలు లేకపోతే 18 సంవత్సరాలు దాటిన తర్వాతే మొబైల్ ఫోన్ చేతిలోకి పెట్టండి అని చెప్పేసి అంటున్నారు. లేదు మొబైల్ ఫోన్ ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే ఇంటర్నెట్ యాక్సెస్ లేని ఫ్లిప్ ఫోన్స్ లేకపోతే ఒక బొమ్మల ఫోన్ వాళ్ళ చేతిలో పెట్టండి. సో మనం కూడా ఈ పిల్లల ముందు ఫోన్స్ వాడకుండా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయాలి. లేదు నాకు మొబైల్ ఫోన్ కావాలి, మొబైల్ ఫోన్ అయితేనే తింటానంటే రెండు పీకితే ఆడే సెట్ అయిపోతాడు. సో ఇది గైస్ ఇవాళ video. ఈ video మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం.